పదిహేను వాక్యం చదవమ్మా. ఆది కాండం పంతొమ్మిదవ అధ్యాయం పదిహేను వాక్యం. ఆ
తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి
అమ్మా చదివే మాట మీకు వినపడుతుందా? మీకు ఆడ వినపడుతుందా? మీరు ఈ లోకంలో ఎందుకున్నారా? మీరు మైమర్చిపోయారు. ఏమైపోయారు? మైమర్చిపోయారు. మీరు వాక్యం విని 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 ఏంద్రామో ఏమైపోయారు మనోళ్ళ? నా అతి పదిహేను గట్టిగా.
తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి, లెమ్ము, ఈ ఊరి దోష శిక్షను నశించిపోకుండా నీ భార్యను ఇక్కడనున్న నీ ఇద్దరు కుమార్తెలను తీసుకొని రమ్మని చెప్పెను.
తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి, లేయి, ఈ దూరు దోష శిక్షణలో నశించిపోకుండానట్లు నీ భార్యను ఇద్దరు కుమార్తెలను తీసుకొని రమ్మని లోతుతో చెప్పగా లోతు తడువు చేసెను.
అతడు
ఏం చేశాడంట?
తడువు చేసిన
మాట్లాడండి అందరూ. ఏం చేశాడంట అక్క?
తడువు చేసి
దేవుడు ఈ రాత్రి ఈ ఈ మధ్యాహ్నం మనతో చెప్తున్న మాట ఏంది? నువ్వు వెళ్ళాలి. ఏం చేయాలి ఎలీషా? ఇప్పుడు యాకోబు ఏం చేశాడు? అతను మోసపోయే స్థలంలోంచి వెళ్ళాడు. తప్పిన కుమారుడు ఏం చేశాడు? కరువులో నుండి దుర్మార్గములో నుండి తండ్రి కాడికి వెళ్ళాడు. నయోమి నయోమి కోడళ్ళు ఏం చేశారు? చావు మరణమున్న ప్రాంతంలోంచి వెళ్ళారు. ఇప్పుడు దేవుడు ఏమన్నాడు లోతో? లోతా, ఈ ఊరి దోష శిక్షణలో నీవు నీ పిల్లలు నీ భార్య నశించిపోకుండానట్లు దయచేసి ఎక్కడి నుంచి నువ్వు బయటికి వెళ్ళిపో అని దేవుడు లోతుతో చెప్తే లోతు వెళ్ళాడా? చెప్పండి, వెళ్ళాడా? చెప్పండి, ఏం చేశాడా? మీరు చెప్పరు పాపం. ఆహా, రాత్రి ఏం తిన్నారు చెప్పండి అంటే అది చెప్తారు. నిన్న తండ్రులు ఎంత కట్టారు చెప్పండి అంటే అది చెప్తారు. చెప్ ఏం చెప్తారా? వాక్యం చెప్పరు. ఇప్పుడు దేవుడు లోతుతో చెప్పినప్పుడు లోతు ఎల్లా లోతు ఏం చేశాడు? తడువు చేశాడు. ఇప్పుడు తప్పిన కుమారుడు వెళ్ళాడు. వినాలా? నయోమి తన కోడళ్ళు వెళ్ళారు. యాకోబు కూడా వెళ్ళాడు. లోతు మాట్లాడండి, లోతు ఎల్ల ఎక్కడి నుంచి వెళ్ళమన్నాడు దేవుడు? వినాలా? మోసంలోంచి వెళ్ళమన్నాడు, కరువు దుర్మార్గంలోంచి వెళ్ళమన్నాడు, మరణం దగ్గర నుంచి వెళ్ళమన్నాడు. ఇప్పుడు దేవుడు ఎక్కడి నుంచి వెళ్ళమన్నాడు? అదే అధ్యాయంలో మంచి మాట ఐదో వాక్యం చదువమ్మా. ఐదో వాక్యం త్వరగా.
లోతును పిలిచి,
లోతును పిలిచి, ఈ రాత్రి
ఈ రాత్రి నీ యొద్దకు వచ్చిన మనుషులు ఎక్కడ?
నీ ఎద్దకొచ్చిన మనుషులు ఎక్కడా?
మేము వారితో కూడినట్లు
ఆ వారితో మేము కూడినట్లు ఆ
మా యొద్దకు వారిని వెలుపలకు తీసుకొని రమ్మని అతనితో చెప్పగా,
ఆ చెప్పేరి. ఇప్పుడు ఆది కాండం పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై వాక్యం చదువు త్వరగా. ఆది కాండం పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై వాక్యం.
మరియు యెహోవా సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర గొప్పది గనుక
మరియు యెహోవా సొదొమ గొమొర్రాలను ఆ గొప్పది గనుక వారి పాపము వారు పాపము బహు భారమైనది.
వారి పాపము బహు భారమైనది గనుక
తల పైకెత్తండి, అందరు చెప్పండి, వారి పాపము బహు భారమైనది, భారమైనది. ఇప్పుడు దేవుడు లోతుతో ఎక్కడి నుంచి వెళ్ళమన్నాడంటే సొదొమ పట్టణములో నుండి వెళ్ళమన్నాడు. సొదొమ పట్టణంలో ఏముందంటే పాపం. చెప్పండి ఏముంది? గట్టిగా చెప్ప, పాపం అనండి, గట్టిగానండి. పాపం ఎలాంటిదో తెలిసే ఎలిసా, పాములాగా పగబెట్టి కాటేస్తుంది పాపం. ఇందాక ఆమె చదివింది ఐదో వాక్యంలో, వినాలా? ఆమె చదివింది ఐదో వాక్యంలో చదివింది, వినండి మనసు పెట్టండి. ఐదో వాక్యంలో చదివింది. ఇప్పుడు సొదొమ పట్టణములోనికి వినండి, సొదొమ పట్టణములోనికి ఆ ఊర్లోకి ఇద్దరు దేవదూతలు వెళ్ళారంట. ఎవరయ్యా మాట్లాడు, ఎవరు వెళ్ళారంట? ఆ సొదొమ పట్టణం అనే ఊర్లోకి ఇద్దరు దేవదూతలు వెళితే ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఆ దేవదూతలను చూశారంట. బైబిల్ చెప్తుంది ఎలిసా యిర్మీయా, దేవదూతలు అంటే మామూలు రూపం కాదు, మనకంటే అందంగా ఉంటారు దేవదూతలు. దేవుడు మనకంటే సౌందర్యవంతుడు, మనకంటే పౌరుషం కలిగిన వాడు. ఎలిసా చెమటలు పడుతున్నాయి, నిద్ర ఎందుకు వస్తున్నాయి నీకు, నాకు అర్థం కావట్లేదు స్వామి. విను నాసాజుడు, నాసాజుడు, అర్థమైందా? ఇద్దరు దేవదూతలు ఆ సొదొమ పట్టణంలోకి వెళితే ఆ రాయబడిన మాట, పిలకాయలు, యవనస్తులు, ముసలోళ్ళు అందరూ కలిసి వచ్చి ఆ ఇద్దరు దేవదూతలతో కూడాలనుకున్నారంట. కూడాలనుకోవాలంటే వాళ్ళతో పాపము చేయాలనుకున్నారంట. ఎవరితో? ఎవరితమ్మా? ఎవరితో పాపం చేయాలనుకున్నారు ఈ ఊళ్ళో వాళ్ళ? మీకు మాటలు రావట్లా. దేవదూతలు అంటే ఎవరా? దేవుడు. ఏ వినండి, ఎవరితో పాపం చేయాలనుకున్నారంట? ఆ రాయబడిన మాట, పిన్నలు అంటే పిలకాయలు, యవనస్తులు, ముసలోళ్ళు, ఆ ఊర్లో వాళ్ళందరూ కలిసి దేవదూతలు ఆ సొదొమ పట్టణంలో నడిచిపోతుంటే, ఆ ఊర్లో నడిచిపోతుంటే ఆ ఊర్లో వాళ్ళందరూ ఒకరు కాదు యిర్మీయా, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, ఆ ఊర్లో వాళ్ళందరూ కలిసి ఆ దేవదూతలతో పాపం చేయాలని దేవదూతల కాడికి వచ్చారంట. ఎంత పాపంతో నిండబడి చూడు ఊరిది.
చేస్తారు ఎవరైనా దేవుడితో పాపం చేస్తారా? ఓ బైబిల్లో రాయబడి ఉంది, ఆ దేశం ఆ ప్రాంతం ఎలాంటి ప్రాంతం అంటే మగోళ్ళు మగోళ్ళే పాపం చేసుకుంటారంట. ఆ ఊళ్ళో వాళ్ళు ఆడోళ్ళు ఆడోళ్ళే పాపం చేసుకుంటారంట. సిగ్గు అనిపించాల, సిగ్గుగా ఉండాలి మనకి. మనకు భర్త ఉంటాడు, భార్య ఉంటుంది. ఇలా నేను చెప్తున్నానని నా మీద కోపపడబాకండి. దేవుడు పలకమన్న పలుకులు ఇవి. ఎవరోళ్ళు? దేవదూతలు. ఆకాశానికి భూమికి పునాదిని వేసిన వారు, సముద్రానికి అద్దులు ఏర్పాటు చేసిన వారు, మట్టితో మనిషిని తయారు చేసిన దేవదూతలు. ఇప్పుడు ఈ దేవదూతలు ఆ ఊర్లోకి వస్తే, ఆ గ్రామంలోకి వస్తే, ఆ ఇంట్లోకి వస్తే, ఇప్పుడు వాళ్ళకి కలిగిన కోరిక ఏంటో తెలుసా? వాళ్ళకి కలిగిన ఆలోచన ఏంటో తెలుసా? వాళ్ళకి వచ్చిన మనసు ఏంటో తెలుసా? వీళ్ళతో నేను పాపం చేస్తే బాగున్నే. ఉండొచ్చా ఊళ్ళో? ఓ అలాంటి మనుషులు కాడ ఉండొచ్చా? అలాంటి వ్యక్తులు కాడ ఉండొచ్చా? మీరు మాట్లాడండమ్మా. అలాంటి ఏరియాలో ఉండొచ్చా?
ఉండకూడదు,
అలాంటి వాళ్ళతో స్నేహం చేయొచ్చా?
చేయకూడదు, వినకూడదు.
అలాంటి వాళ్ళు మాట వినొచ్చా? ఇప్పుడు దేవుడు ఏం చేశాడు? ఓ లోతా, ఓ లోతా, ఈ ఊర్లో వాళ్ళు మంచి వాళ్ళు కాదే స్వామి. ఆ ఎలాంటి వాళ్ళు? ఎవరు ఎలాంటి వాళ్ళు? దేవదూతలతోనే పాపము చేయాలనుకున్న వారు వీళ్ళు. అందుకని దయచేసి నా మాటని, నీ భార్యని బిడ్డల్ని ఎంట పెట్టుకొని ఈ ఊర్లోంచి బయటికి వెళ్ళు, ఎల్లవయ్యా నా మాటని ఎల్లవయ్య అంటే లోతుపోయాడా?
వాళ్ళు తడువు చేసి.
ఏం చేశాడా? నువ్వు పోతా? ఓ పాపం జోలికి పాపాకమ్మా అయ్యా, పాపం జోలికి పాపాకండి అయ్యా, పాపం మామూలుది కదయ్యా. ఇంచుమించు తొమ్మిది పది సంవత్సరాలు చెప్తానే ఉన్నాను కదా నేను మీకు. నేను విన్నారా? సరే లోతు సారి ఏం లేదు, మీరు విన్నారా? లోతు సారి ఏంలా మీరు విన్నారా? మీరు గుర్తించండి పిల్లారా, మీరు గుర్తించండి. లోతు ఏం చేశాడంట? తడువు చేశాడంట. ఇప్పుడు తడువు చేసినందుకు భార్య ఏమైపోయింది? ఉప్పు స్తంభం అయిపోయింది. నేను చెప్పొచ్చో చెప్పకూడదు, అయినా లైవ్ లో ఈ మాటలు పోతుండాయి, మీరందరూ కూడా వింటున్నారు. ఈ లోతు తడువు చేశాడు కదా, భార్య ఉప్పు స్తంభం అయిపోయిందంట. లోతుకి ఇద్దరు కూతుర్లుంటే ఇద్దరు కూతురులతో తండ్రి పాపం చేశాడంట. ఎంత దరిద్రుడు అనుకోవాలా. ఓ అలాంటి ఏరియాలో నుండి నువ్వు ఎల్లరా నాయనా అంటే దేవుడు చెప్తుంటే ఇప్పుడు మనోడు ఏం చేస్తున్నాడు? కొంతమంది ఎంత చెప్పినా వినరు, భార్య చెప్పినా వినరు, భర్త చెప్పినా వినరు, తల్లిదండ్రులు చెప్పినా వినరు, అన్నదమ్ములు చెప్పినా వినరు, ఇదిగో నాలాంటి మూర్ఖుడు, నాలాంటి దరిద్రుడు, నాలాంటి పాస్టర్ చెప్పినా వినరు. ఏం మేరమ్మా ఏం చేయాలా? పాపమున్న ప్రాంతంలో నుంచి మనం వెళ్ళాలా? పాపము జరిగే ఏరియాలోంచి మనం వెళ్ళాలా?
పాపమును అసహించుకోవాలా. మరలా చెప్తున్నాను, పాపం అనేది పాములాగా ఏదో ఒక రోజు కాటి వేయక మానదు. మా అమ్మమ్మ చెప్పేది ఆ రోజుల్లో, అరే అరే దొంగతనం అనేది, పాపం అనేది ఇల్లెక్కి కోతేస్తుంది రా కోడి పుంజులాగా. పిచ్చోడా, నువ్వేమనుకుంటావు, నేను చేసే పాపం నా భర్తకు తెలియదా, నా భార్యకి తెలియదా, నా తల్లిదండ్రుల చూడ మా పాట అస్సలు తెలియదా? ఏం చెప్పాడు యేసయ్య? ఒరే లోతా, ఒరే ఈ జీప ఈ గ్రామంలో చిన్న పిల్లకాయలు, యవనస్తులు, వృద్ధులు అదిగో దేవదూతలతో పాపం చేయాలనుకున్నారురా. అంత పాపం నిండబడిపోయిందిరా. మనుషులు మనుషులే పాపం చేసుకుంటున్నారా. పాపంతో నిండబడిన ఈ ప్రాంతంలోంచి నా మాటని దయచేసి ఇవులోంచి వెళ్ళిపోరా, ఉండబాకరా అంటే లోతు ఏం చేశాడంట? పోయాడా? తడువు చేశాడంట. తడువు చేసినందుకు ఏమైందమ్మా? భార్య ఉప్పు స్తంభం అయిపోయింది. తన కూతురులతోనే లోతు పాపం చేశాడు. మంచోడా? ఎందుకు వచ్చింది ఆలోచన? ఎందుకు వచ్చింది మనసు? పాపమున్న ప్రాంతంలో నుండి వెళ్ళలేదు గనక. ఓ పాపమున్న ప్రాంతంలో నుండి వెళ్ళలేదు గనక, పాపమున్న ప్రాంతంలో ఉండడానికి తడువు చేశాడు గనక, ఆ పాపపు ఆలోచనలు, ఆ పాపపు కోరికలు, ఆ పాపపు మనసు ఇదిగో ఈ లోతు కూడా కలిగింది. సొంత కూతురులతోనే పాపం చేశాడు. నా రెండు చేతులు ఎత్తి దండం పెట్టి చెప్తున్నా, పాపం జోలికి వెళ్ళబాకండి. అన్నిటికంటే ప్రమాదమైనది పాపం, అన్నిటికంటే ఘోరమైనది పాపం. పాపం పట్టుకుంటే మనిషిని వదిలిపెట్టదు. అది కొన్ని సంవత్సరాలు ఎంటాడుతుంది. దాని ద్వారా మరణం ఉంది, దాని ద్వారా గౌరవం పోద్ది, దాని ద్వారా ఇలువ పోద్ది, దాని ద్వారా అప్పులు పాలైపోతాం, దాని ద్వారా సాక్ష్యం పోద్ది, దాని ద్వారా మంచితనం పోద్ది, దాని ద్వారా మనల్ని ఎవరు నమ్మరు. చెడిపోయిన బతుకుగా మారిపోతున్నాం. ఒక తమ్ముడుగా, ఒక అన్నగా ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, పాపములో నుండి, పాపము దగ్గర నుండి, పాపమున్న ప్రాంతంలో నుండి, పాపమున్న ఏరియాలో నుండి నువ్వేం చేయాలా? చెప్పండి చెప్పండి, ఎక్కడికి వెళ్ళాలి నువ్వు? ఆ ఏరియా నుండి వెళ్ళాలా? ఇప్పుడు లోతు పోయాడా? పోయాడయ్యా? లోతు పోయాడా? అయితే ఒక ఆయన వెళ్ళాడు. పాపం ఉన్న స్థలంలో ఒక ఆయన వెళ్ళిపోయాడు. లోతు బాల ఒక ఆయన పోయాడు. ఎవరు పోయారో చెప్పి ముగిస్తావు చూడండి. ఆది కాండం ఆ ముప్పై తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వాక్యం గట్టిగా చదవండి అమ్మా. తీసిన వాళ్ళు అందరు వినండి అక్క, అందరు వినండి. ఆ ఆది కాండం ముప్పై తొమ్మిది పన్నెండు గట్టిగా చదువు, గట్టిగా.
అప్పుడామె అప్పుడామె అతని వస్త్రము పట్టుకొని తనతో శయనింపమని చెప్పగా,
ఉమ్ ఉమ్. అప్పుడు ఆమె అప్పుడు ఆమె
అతని వస్త్రము పట్టుకొని
నా జా జాగ్రత్తగా వినాలా. అప్పుడు ఆమె తన వస్త్రము పట్టుకొనగా నాతో చేయించమని అతనితో అనగా, వినండి, అతడు అతడు తన వస్త్రములను ఆమె చేతిలో విడిచి ఆ విడిచిపెట్టి తప్పించుకొని బయటకు పారిపోయిను.
తనతో శయనింపమని చెప్పగా, అతడు తన వస్త్రములను ఆమె చేతిలో విడిచిపెట్టి పెట్టి తప్పించుకుని బయటకు పారిపోయి.
చప్పట్లు కొట్టనమ్మా.
హల్లెలూయా.
పారిపోయినంటే అర్థమైంది, వెళ్ళిపోయిను. ఎవరితడు ఎలీషా? ఎవరితడు?
యోసేపు, యోసేపు, యోసేపు.
మాట్లాడు. ఎవరితడు? మాట్లాడు. ఎవరితడు? యోసేపు. యోసేపుతో దేవుడు చెప్పాడా? మాట్లాడండి. యోసేపుతో చెప్పాడా, అయ్యా పోతీఫరు భార్య నీ కాడకు వస్తుంది, నేను బలవంతం చేస్తుంది, నాతో సేవించమని అడుగుతుంది, దయచేసి పోతీఫరు భార్య చేతిలో పడబాక వెళ్ళిపో అని యోసేపుతో చెప్పాడా?
చెప్పలేదు.
లోతుతో మాట్లాడో.
చెప్పారు, చెప్పారు.
లోతుతో దేవుడు చెప్పాడు. చెప్పినా లోతు ఎన్లా, యోసేపుతో చెప్పలా. వినండి, ఇప్పుడు పోతీఫరు భార్య వచ్చి ఏం చేస్తుందంటే యోసేపు కాడికి వచ్చి, అయ్యా నన్ను సేవించు, నాతో స్నేహం చేయి, అప్పుడప్పుడు మీ కాడ కూడా వస్తారమ్మో, అమ్మా ఓ అమ్మా మో, అప్పుడప్పుడు మీ కాడ కూడా వస్తారు వాళ్ళు, మీ కాడ కూడా వస్తారయ్యో, నా కాడ కూడా వస్తారు. పాపం అంటే మామూలుది కాదు అది, ఎవరిని మింగుదుమా అని అది ఎతుకుతూ తిరుగుతుంటదంట. అందుకని నాకు చాలా మంది ఫోన్ చేస్తారా, ఒకటి రెండు మాటలతో ఆమెను పెట్టల కింద. నేను ఎక్కువ మాట్లాడను, ఒకటి రెండు మాటలే. నిజం నేను చెప్పేది. నాకు అప్పుడు తెలుసు ఏ సూపులు ఎలా ఉన్నాయో తెలుసు, ఏ నాటకం ఎట్టుందో తెలుసు, ఏ మాటలు ఎట్టున్నాయో తెలుసు. ఎక్కువ మాట్లాడను, ఎందుకంటే అది కాటేస్తుంది, ప్రాణం తీస్తుంది, సాక్ష్యం బాగొడుతుంది, ఇలువ బాగొడుతుంది, గౌరవాన్ని బాగొడుతుంది. నిజం, మార్కు పాస్టర్లో పాపం లేదు కనుక ఇంతమంది మీరు వచ్చారు. అదే మార్కు పాస్టర్లో పాపం ఉంటే ఒక్కరు కూడా రారు ఇక్కడికి, రారు. మార్కు పాస్టర్లో పాపం లేదు కనుక మీరు ఇంతమంది కూర్చున్నారు. లేట్ అయినా, ఆలస్యమైనా, కరువైనా, ఆకలైనా, సొనుగుడైనా, దూరమైనా, భారమైనా మీరు ఎంతసేపు వచ్చి కూర్చున్నారంటే, నేను తిట్టినా, కసిరినా, గద్దించినా, తిట్టినా మీరు నాకు లోబడి ఉన్నారంటే నాలో పాపం లేదు. వినండి, ఇప్పుడు పోతీఫరు భార్య వచ్చి ఏం చేస్తుంది? నాతో చేయించు, నాతో చేయించు, వినండమ్మా, నాతో చేయించు, నాతో చేయించు, నాతో చేయించు అంటుంది. ఇప్పుడు ఇప్పుడు యోసేపు ఏం చేశాడు విన్నారా? ఆ ఆ వస్త్రాలు ఆమె చేతిలో వదిలిపెట్టి, ఎవరి చేతిలో? పోతీఫరు భార్య చేతిలో వదిలిపెట్టి, ఆ వస్త్రాలు చినిగిపోయినా పర్వాలేదు అనుకున్నాడు, వస్త్రాలు చినిగిపోయినా పర్వాలేదు, వస్త్రాలు లేకపోయినా పర్వాలేదు అనుకున్నాడు, పాపంలో మాత్రం ఏలు పెట్టకూడదు అనుకున్నాడు యోసేపు. ఎవరు చెప్పకపోయినా దేవుడు భయం ఉంది, చెప్పినా లోతు మారలా. విన్నారా? ఎంత బతిమాలిందో, ఎంత గట్టిగా పట్టుకుందో సొక్కాయి, అయినా కూడా ఎంత లాగినా ఎంత బతిమాలినా కూడా సొక్కాలు చిరిగిపోయినా సరే వదిలిపెట్టి వెళ్ళిపోయాడు.
పాపాన్ని ఆశించాడా? పాపాన్ని ఇష్టపడ్డాడా? ఓ పాపం మీద మనసు పెట్టాడా? ఒక మాట చెప్పేదా, ఈరోజు మన కళ్ళ నిండా పాపమే. కళ్ళతోనే సైగ చేస్తారు. కళ్ళు లోడేయాల, మీ కళ్ళు కదిలే ఓళ్ళు కళ్ళు. కళ్ళతోనే పాపం చేస్తారు ఈరోజు కొంతమంది. ఏందయ్యా? కళ్ళతోనే. ఈరోజు కొంతమంది చేతులతో పాపం, చేతుల్లో ఇరిగిపోను, మీ చేతులు కదిలే ఓళ్ళు చేతులు. కొంతమంది కాళ్ళతో ఈ కులికి ఏం కులు కూడా తెలియదు. యెషయా గ్రంథంలో ఉంది, కులకతో నడుస్తారంట. ఆ యెషయా గ్రంథంలో ఉందన్నమాట. పూలు పెట్టారా, మంచి కోక కట్టారా, మంచి చెప్పులు వేసారా, అబ్బో ఇవి నువ్వు పట్టలేం. మా ఏరియాలో పాపం ఒకడున్నాడు, కారు కొన్నాడంట. పది సార్లు తిరిగాడు ఆ ఇల్లు, పది సార్లు తిరిగాడు. పెద్ద స్తంభం ఉంది, స్తంభాన్ని కొట్టేసాడు. సివిజి బారి పక్కన ఉంది చూడు ఇనప సామాన్ అంగడి, దాంట్లో వేసేసాడు. ఆ నేను చెప్పేది అదే, మీకు నవ్వులాటగా ఉంది, నాకైతే బాధతో చెప్తున్నాను. కళ్ళ నిండా పాపమే, చేతుల్లో పాపమే, కాళ్ళల్లో పాపమే, నడకలో పాపమే, పడకలో పాపమే, ఇంకా చెప్పాలంటే హృదయంలో పాపమే, ఆలోచనలో పాపమే, మనసులో కూడా పాపమే. ఈ పాపాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు యోసేపు. ఈ పాపాన్ని వదిలిపెట్టి పోలేక తడువు చేశాడు లోతు. అమ్మా, యోసేపు వలె నువ్వు ఉండాలి కానీ లోతు వలె నువ్వు ఉండకూడదు. లోతు పాపాన్ని విడిచిపెట్టి పారిపోరా వెళ్ళరా అంటే తడువు చేశాడు. యోసేపు మాత్రం పట్టుకున్న, బంధించిన, బలవంతం చేసిన, ఎంత బాధ పెట్టినా సొక్కాలు చింపుకోవడానికి ఇష్టపడ్డాడు కానీ పాపం చేయడానికి ఇష్టపడలా. యవనస్తుడు మంచి ప్రాయంలో ఉన్నాడు, పాపాన్ని అసహించుకొని పారిపోయాడు, పాపాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఆ దేశంలోనే ప్రధానమంత్రి అయిపోయాడు. హల్లెలూయా, హల్లెలూయా. చరిత్రలో నిలబడిపోయాడు. అందుకని వాక్యం చెబుతుంది, యోసేపు అంట యేసయ్య పోలికంట. అబ్బా, ఎంత మంచి మాట. యోసేపు యేసయ్య పోలిక. యేసయ్య పాపం చేయలా, యోసేపు కూడా పాపం చేయలా. యోసేపు పాపం చేయలా, యోసేపు కూడా పాపం చేయలా. యేసయ్య ఏమన్నాడు? ఓయ్, నాలో పాపం ఉందని మీలో ఎవరైనా రుజువు పెంచగలరా? సవాలు విసిరిన మహానుభావుడు, గొప్ప దేవుడు యేసయ్య. ఏమన్నాడు? నాలో పాపం ఉందని మీలో ఎవరైనా రుజువు పెంచగలరా? అదే మాట యోసేపు చరిత్రలో కూడా జరిగింది. పాపానికి పాలు మాల, పాపాన్ని ఇష్టపడలా, పాపములో నుండి వెళ్ళిపోయాడు. ఇందాక స్టార్టింగ్ లో మీకు చదివించాను. అబ్రాహంతో దేవుడు ఏమన్నాడు? మరుతమ్మా, అబ్రాహంతో దేవుడు ఏమన్నాడు? అబ్రాహమా, తల్లిదండ్రులను, బంధుమిత్రులను, కుటుంబాన్ని, దేశాన్ని అన్నిటిని వదిలిపెట్టి వెళ్ళు. ఎక్కడికి వెళ్ళాలా చెప్పండి? తల్లపైకి నాసా చూడండి. ఎక్కడికి వెళ్ళాలా? ఒకటి, నీకు మోసం జరిగే స్థలములో నుండి వెళ్ళాలా. రెండోది అంటున్నారా, దుర్మార్గములో నుండి, కరువులో నుండి నువ్వు వెళ్ళాలా. మూడోది, మరణము చావు సమీపిస్తున్న స్థలములో నుండి నువ్వు వెళ్ళాలా. నాలుగోది, పాపములో నుండి నువ్వు వెళ్ళాలా. అక్క, పొరపాటుగా పాపంలో పడ్డావా? అయ్యా, పొరపాటుగా పాపానికి పాలు మాలేవా? పాపంలో చెయ్యో కాలో అడుగు పెట్టావా? పాపాన్ని ఇష్టపడ్డావా? ఆ తర్వాత నీ సాక్ష్యం పోద్ది, నీ ఇలువ పోద్ది, నీ గౌరవం పోద్ది, నీ డబ్బులు పోతాయి. అర్థమవుతుందా? నువ్వు ముందు పోతుంటే వెనక ఎంతమంది బతుకు చూడు అంటుంటావు. ఆ సంగతి నీకు తెలీదు. నువ్వు అనుకుంటుంటావు నేను బాగానే.